మహాభారత యుద్ధంలో కర్ణుడు నేల కూలాడు అతను చేసిన దాన ధర్మాలు మరణాన్ని అతని దగ్గరకు రావనివ్వడం లేదు అది గ్రహించిన కృష్ణుడు కర్ణ ఇన్నాళ్ళు నీవు దానం చేయగా నీకు లభించిన పుణ్యం నాకు దానంగా ఇవ్వవా అని అడిగాడు కర్ణుడు ఆనందంగా ఇచ్చేశాడు అప్పుడు కృష్ణుడు నీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు దానికి కర్ణుడు నాకు ఇంకో జన్మ వద్దు ఒకవేళ ఇంకో జన్మ ఉంటే ఎవరు ఏమడిగినా లేదనకుండా సాయం చేయగలిగే హృదయం ఇవ్వు అన్నాడు ముక్తి కోసం దైవ దర్శనాలు అక్కర్లేదు నలుగురికి సహాయం చేసే గుణముంటే ఆ దేవుడే దిగి నిన్ను ఆలింగనం చేసుకుంటాడు